హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు నేను పల్లి పట్టి రెసిపీ చేశానండి. ఎలా చేశాను ఏంటిది అన్నది మీకు ఇప్పుడు ప్రాసెస్లో చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకు పెట్టుకోవడానికైనా హెల్తీగా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేద్దామనేది ఇప్పుడు ప్రాసెస్లో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ చిన్న కడాయి తీసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఇప్పుడు మనం పల్లీలు వేంపుకుందాము. ఒక బౌల్ ఉంటుంది కదా, ఆ బౌల్లో నేను పల్లీలు తీసుకున్నాను. పల్లీలను ఇప్పుడు మంచిగా ఎర్రగా వేంపుకోవాలి. సిమ్ములో పెట్టి వేంపుకోవాలి, మరి ఫుల్ పెట్టి వేంపుకోకూడదు. ఓన్లీ సిమ్లోనే పెట్టి వేంపుకోవాలి. సిమ్లో పెట్టి వేంపుకుంటే నాకు దరిదాపుగా ఎంత టైం పట్టిందంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. మెల్లిగా వేంపుకున్నాను. ఫుల్గా పెట్టి వేంపుకుంటే ఏమవుతుందో త్వరగా మాడిపోతుంది, అంత మంచిగా వేగవు. కాబట్టి అందుకనే నేను సిమ్లో పెట్టి వేయించుకున్నాను. మెల్లగా వేగేసరికి ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ పట్టింది. కొంచెం కలర్ చేంజ్ కావాలి, ఇవి మంచిగా వేగాకనే తీయాలి. లైట్గా వేగితే చాలా బాగుండవు. అందుకని ఇవి వేంపిన తర్వాత వీటన్నిటిని నేను ఇప్పుడు మనం ఒక చాటలో వేసుకున్నాను. చాటలో వేసుకొని వీటి అన్నిటిని ఇప్పుడు మనం పొట్టు తీసుకుందాము. పొట్టు ఉంటే బాగుండదు కదా, అందుకనే వేడి మీదనే ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్ తోటి నేను ఇట్లా అంటున్నాను. ఇలా అంటే ఏమవుతుందంటే పొట్టు అంతా ఊడిపోతుంది. వేడివేడిగా ఉన్నాయి కదా, చేతితో పెడితే కాలుతుందని నేను చిన్న బౌల్ పెట్టుకొని తీసాను. మొత్తం తీసినాక చూసారా, పల్లీల పొట్టంతా పోయింది, తెల్లగా మంచిగా కనిపిస్తున్నాయి. అవి ప్రిపేర్ చేసుకున్నాక ఒక చిన్న గిన్నె తీసుకొని దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి పెట్టుకోవాలి. నేను ఆయిల్ వేసుకొని ప్లేట్కు మొత్తం అప్లై చేసి పెట్టుకున్నాను. మొత్తం చుట్టూ ఇది పట్టు ఫస్ట్ చేసి పెట్టుకుంటే మనం అది ప్రిపేర్ చేసేలోపు ఉంటుంది. మళ్ళీ కడాయి పెట్టుకొని బెల్లం తగినంత బెల్లం వేసుకోవాలి. నేను పావు కప్పు వరకు, పావు కిలో అవుతుంది నేను బెల్లం వేసుకున్నాను. కప్పు పల్లీలకు పావు కిలో బెల్లం వేసుకున్నాను. ఇది ఇదంతా ఇప్పుడు ఆనకం వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి బెల్లాన్నంతా. నేను చిన్న చిన్నగా నలిపాను, అందుకని అది తొందరగా నలిగిపోతుందని గ్యాస్ మీద పెట్టేసాను. అందులో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మంచిగా గట్టిగా ఆనకం రావాలి. ఆనకం పానకం వచ్చేంత వరకు మంచిగా పట్టుకోవాలి. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతా టైం పడుతుంది. మెల్లగా అవుతుంది ప్రాసెస్. తిప్పుతూ ఉంటా అంటే తిప్పుతూనే ఉండాలి, మధ్యలో కలుపుకుంటూ ఉండకూడదు, కలుపుకుంటూనే ఉండాలి. ఇప్పుడు పానకం వచ్చిందా లేదా అని ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్లో వేసి చూసుకుందాము, వచ్చిందా పానకం రాలేదా అన్నది తెలుస్తుంది. నేను వేసి చూశాను.
ఫస్ట్ ఒకసారి పట్టాను కానీ రాలేదు, లూజ్గా ఉంది. అందుకనే మళ్ళీ ఇంకో టెన్ మినిట్ ఫైవ్ మినిట్స్ పెట్టాను. ఫైవ్ మినిట్స్ పెట్టి మళ్ళీ కలుపుకుంటూనే ఉన్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ట్రై చేశాను. చిన్న బౌల్లోనే మళ్ళీ వాటర్ తీసుకొని మళ్ళీ ట్రై చేశాను. ఇప్పుడు కొంచెం గట్టిగా అయింది ఇది ఆనకం అనేది. గట్టిగా కావాలి, సౌండ్ వచ్చింది. ఇట్లా కొడుతూ ఉంటే కొంచెం సౌండ్ లాగా అనిపించింది. అందుకనే నేను ఇక వచ్చింది కదా అని ఇది దిప్పేసి దీని మీద దీంట్లోనే ఇప్పుడు పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ముందే పట్ పొట్టు తీసి పెట్టుకున్నాను కదా, పల్లీలన్నీ ఇందులో వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది పూర్తిగా మంచిగా అన్నీ కలిపే అంత బెల్లము పల్లీలు కలిసేంత వరకు కలుపుకోవాలి. మొత్తం పూర్తిగా అన్నీ కలిసేంత కలుపుకోవాలి. ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం చిన్న ప్లేట్లో ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదా, ఇవి ఇదంతా ఇప్పుడు ఆయిల్లో ఆ ప్లేట్లో వేసుకోవాలి. ఈ బెల్లం పాకం అంతా ఇప్పుడు దాంట్లో వేసి పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా ఇప్పుడు ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకుందాం, వెడల్పుగా అనుకుందాము. చుట్టూ మొత్తం ప్లేట్ చుట్టూ మంచిగా రౌండ్గా అనుకోవాలి. అనుకొని ఒక one hour one hour one and half hour వరకు పక్కన పెట్టుకోవాలి. అది ఆనకం అనేది గట్టిగా అవుతుంది కదా, అందుకనే పక్కన పెట్టేసుకోవాలి. ఒక వన్ అవర్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కట్ చేయాలి. ముందే కట్ చేసి పెట్టుకోవాలి. గట్టిగా అయిన తర్వాత కట్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కదా, అందుకనే ముందే ఇట్లా లైన్స్ పెట్టి పెట్టుకుంటే మనకు దేని దానికి సపరేట్గా వస్తుంది. చూసారా, వన్ అండ్ హాఫ్ తర్వాత తీస్తే పల్లి పట్టి ప్రిపేర్ అయింది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈజీ ప్రాసెస్, పెద్ద ఏమంతా ఎక్కువ ప్రాసెస్ అనేది ఏముండదు, ఈజీగా చేసుకోవచ్చు. ప్లేటు ప్లేటు మొత్తం వచ్చేసింది చూసారా. ఇట్లా చుంచుకొని ఒక బౌల్లో వేసి పెట్టుకుని అంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. మనకు నచ్చినప్పుడల్లా తినచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.